హరి ఓం. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీం జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీం దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువారాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మనం ఎప్పుడైనా సరే ఆలయానికి వెళ్ళిన తర్వాత, ఆలయంలో దేవతా దర్శనమైన తర్వాత ఆ ఆలయ ప్రాంగణంలో కాసేపు కూర్చోవాలి. అలాగే దేవాలయంలో ఆత్మ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా తన చుట్టూ తాను తిరగకూడదు అంటారు. ఎందుకు అలా తిరగకూడదు అంటారు అంటే, అలా తిరిగితే ఒకానొక భంగిమలో మన పృష్ఠభాగం అంటే మన వెనకాతల వైపు భాగం ఆ దేవుడికి చూపించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గుడిలో అలా తన పృష్ఠభాగం దేవుడికి చూపించకూడదు. ఒకవేళ ప్రదక్షిణం చెయ్యాలి అని మనకి అనిపిస్తే ఆ దేవాలయం చుట్టూరా ప్రదక్షిణం చెయ్యాలి. ఎలా అంటే ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి ప్రదక్షిణం మళ్ళీ ధ్వజస్తంభం వరకు సవ్య దిశలో చెయ్యాలి. గడియారములు ఏ దిశలో తిరుగుతుందో ఆ దిశలో చెయ్యాలి. అందుకని గుడిలో ఆత్మ ప్రదక్షిణం అంటే ఈ రెండు చేతులు ఒకదానితో ఒకటి జోడించి, అంటే ఆత్మ అక్కడ ఉంటుంది అనేటటువంటి నమ్మకం కాబట్టి ఆ రెండు చేతులు జోడించి, ఆ రెండు జోడించినటువంటి రెండు చేతులను గుండెల దగ్గరకు తెచ్చుకుని ఒక్కసారి నమస్కరిస్తే అది అక్కడ ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. అలా చేస్తే చాలు.
అలాగే తీర్థం ఎప్పుడు తీసుకున్నా నిలబడి తాగకూడదు అని శాస్త్రం చెప్తుంది. నిలబడి తాగినటువంటి తీర్థం సురాపాన సమం భవేత్ అంటారు, మద్యపానంతో సమానం. మరి గుళ్ళో అంతమంది భక్తులు ఉంటారు కదండి, ఎలా కూర్చుంటాం ఈ తీర్థం తీసుకోవడానికి? ఆ పోసేటటువంటి ఆచార్యస్వామి వారు కూడా ఇబ్బంది పడతారు కదా అంటే, అక్కడ మనిషి కాస్త ఇలా వంచి, ఒళ్ళు ఇలా వంచి వంగి తాగితే కూర్చుని తాగిన దానితో సమానం. పర్వాలేదండి, ఆ మాత్రం మనం దేవుడి దగ్గర తల వంచవచ్చు. కావాలంటే బయట నేను ఇంకోటి దగ్గర తల వంచనండి అంటామేమో, కానీ దేవుడి దగ్గర తల వంచక తప్పదు. అసలు దేవుడి దగ్గర తల వంచితేనే మనం వీరులం అవుతాం. ఒకవేళ నీ ఎదురుగుండా ఉన్న మనిషిలో కూడా నువ్వు దేవుణ్ణి చూడగలిగితే, ఎందుకంటే దైవం మానుష రూపేణ అంటారు కదా, అందుకని అలా చూడగలిగితే ఈ నడుస్తున్న లేకపోతే కదులుతున్నటువంటి శివయ్యలకు లేదా నారాయణలకు వారి ఎదుట కూడా తల వంచడం తప్పేం కాదు. సరే, ఇవన్నీ తెలిసినటువంటి మహాత్ముడు కాబట్టి నారద మహర్షుల వారు ఆలయ మర్యాదలు అన్నీ పాటించి ఆలయ మర్యాదలు శివదర్శనానంతరం బయట ఉన్నటువంటి ఒక బండరాయి మీద హాయిగా కూర్చున్నాడు. కూర్చుని శివశివ అనుకుంటూ ఓ 2 నిమిషాలు అలా గడిపాడు. అక్కడికి వింధ్యపర్వతం వచ్చాడు. నా దగ్గరికి, అందులోనూ నా కొండ మీద ఉన్నటువంటి ఓంకారేశ్వరుడి యొక్క గుడికి వచ్చినటువంటి వాడు నారద మహర్షి. నారద మహర్షి అంతటి వాడు వచ్చాడు దర్శనానికి. మహాత్ములు వచ్చినప్పుడు పూర్ణకుంభ స్వాగతం చెప్పాలి. వీలు కాకపోతే కనీసం దర్శనం చేసుకోవాలి. మన దగ్గరకు పెద్దలైనటువంటి వారు వచ్చినప్పుడు వారి యొక్క దర్శనానికి వెళ్ళి వాళ్ళని పూజించకపోతే దోషం. అందులోనూ వచ్చినటువంటి వాడు నారద మహర్షి, దేవర్షి. ఇలా అనుకుని వింధ్యపర్వతం వెంటనే ఒక పురుష వేషం ధరించాడు. కిరీటం నెత్తి మీద పెట్టుకుని పురుష వేషంతో ఆయనకి నారద మహర్షికి పూజ చేయడానికి అర్ఘ్యపాత్ర, పాద్యపాత్ర, ఆచమనీయ పాత్ర ఈ 3 పాత్రలు పట్టుకుని నారద మహర్షి దగ్గరికి వచ్చాడు. అర్ఘ్యం ఇచ్చాడు, ఇదం అర్ఘ్యం అన్నాడు. పాద్యం ఇచ్చాడు, ఇదం పాద్యం అన్నాడు. ఆచమనీయం ఇచ్చాడు, ఇదం ఆచమనీయమని తాగడానికి నీళ్ళు ఇచ్చాడు. మన ఇంటికి ఎవరొచ్చినా ఈ 3 వాళ్ళు అడిగినా అడగకపోయినా అసలు వాళ్ళు అడగకుండానే ఇవ్వాలి. అంతేగాని వాళ్ళు వచ్చి ఏమండి కాస్త మంచినీళ్ళు ఇప్పిస్తారా అని అడిగేదాకా మనం ఉండకూడదు. అసలు అలా వారితోటి ఆ మాట అనిపించుకోకూడదు. అందువల్ల ఏమండి మంచినీళ్ళు తాగుతారా అని మాత్రం అడగకూడదు. వచ్చిన వాళ్ళు తాగినా తాగకపోయినా గ్లాస్తో నీళ్లు తీసుకొచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టాలి, కాస్త మంచినీళ్ళు తీసుకోండి, దాహం తీసుకోండి అని. తాగడం తాగకపోవడం అనేటటువంటిది వచ్చిన వారి యొక్క ఇష్టం.
నేను అనుకుంటున్నాను ఈ కథ విన్న వాళ్ళంతా కూడా మంచినీరు తాగేటటువంటి పుణ్యాత్ములే అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఇతరములైనటువంటి నిషిద్ధ ద్రావణములు తాగే అలవాటు ఉంటే ఎవరికైనా పొరపాటున కనీసం ఇంకా ఈ కథ మొత్తం ఈ కాశీఖండం విన్న తర్వాత నుంచి ఇంకా మానేయండి. అలాగని వింటున్నప్పుడు తాగమని కాదు మహాప్రభో, కేవలం మంచి నీరు త్రాగండి. లోపల హృదయంలో ఉన్నటువంటి ఒక శివలింగం ఉంటుంది హృదయంలో. ఆ శివలింగానికి మనం అభిషేకం చేసేటప్పుడు మంచినీరుతోటి, ఆవు పాలతోటి, ఆవు పెరుగుతోటి, ఇటువంటి ద్రవ్యాలతోటి అభిషేకం చేయడం మంచిది. సరే, ఈ శివకథామృతాన్ని మీరు కర్ణామృతంగా తాగండి. వాటిలన్నిటితో పాటు వాటితో అభిషేకం చేయొచ్చు శివుడికి. ఇవన్నీ తెలిసినటువంటి వింధ్యపర్వతం నారద మహర్షికి అన్ని రకాల సత్కారాలు ఏవైతే అతిథి సత్కారాలు చేయాలో అవన్నీ చేసింది. దైవ సత్కారాలు ఏవైతే చేయాలో అవన్నీ చేసింది. షోడశోపచార పూజ చేసింది. ఆ తర్వాత చేసిన తర్వాత ఆ వింధ్యుడు, ఆ పాపం ఆ వింధ్యుడు ఆ నారద మహర్షికి నమస్కారం చేశాడు. నమస్కారం చేసి, మహాత్మా, నువ్వు సద్గురుడివి లోకాలకి, పురాణ ప్రవచన ధర్మదేవతవి నువ్వు. నా అదృష్టం కొద్దీ నా ప్రాంగణంలో ఉన్నటువంటి ఆలయానికి నువ్వు ఈనాటికి వేయించేశావు. నీ దర్శన మాత్రం చేత నేను తరించాను అని వినయంగా నమస్కరించి క్రమక్రమంగా ఇంకా ఇక్కడి నుంచి తన గురించి చెప్పుకోవడం మొదలుపెట్టాడు వింధ్యుడు. ఆత్మస్థుతి పరనింద ఎలాంటివి అంటే శ్రీ మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు, అర్జున, ఆత్మస్థుతి ఆత్మహత్యతో సమానం, పరనింద పరహత్యతో సమానం అని చెప్తాడు ఒకానొక సందర్భంలో. సరే, ఇక్కడ వింధ్య పర్వతం నారదుణ్ణి అడిగింది, నారద మహర్షి, ఈ ప్రపంచంలో నాకన్నా పెద్దదైన కొండ మీకు ఎక్కడైనా కనపడిందా? మీరు ఎన్నెన్నో పర్వతాలు చూశారు, నదులు చూశారు, ఇంకా ఏదో ప్రకృతి అంతా చూశారు. అయితే ఈ పర్వతరాజుల్లో నా అంత పొడుగైనటువంటి వాడు, నా అంత బలమైనటువంటి వాడు, నాకున్నంత మహామహిమలు కలిగినటువంటి వాడు, సర్వశక్తిమంతుడు మీకెక్కడైనా కనపడ్డాడా? నా కొండ ఎంత గొప్పది! అందున నా కొండలో ఏకంగా ఓంకారేశ్వరలింగం ఉన్నది. జ్యోతిర్లింగం నా మీద ఆ శివుడు కొలువై ఉన్నాడు నా మీద. మరోపక్క నా చుట్టూ నిరంతరం నర్మదా నది ప్రవహిస్తూనే ఉంటుంది. ఇటువంటి కొండ మహర్షి ఇంకొకటి మీకు ఎక్కడైనా కనబడిందా? ఇంకొకటి ఉందా? కాబట్టి నేను మహామహిమ కలిగినటువంటి వాడినే కదా అని అడిగాడు వింధ్యుడు.
ఇదంతా విన్నాడు నారద మునీంద్రుడు. విని ఇదేమిటి వీడు ఇంత అహంకారంతో మాట్లాడుతున్నాడు ఇతగాడు అనుకున్నాడు. చిన్నపాటి అసహ్యం కూడా వేసిందండి నారద మహర్షికి. నారదుడంతటి వాడి దగ్గరికి వచ్చి నేను గొప్పవాణ్ణి, నేనే గొప్పవాణ్ణి, అవునా కాదా అంటే ఆయనకు ఒళ్ళు మండదు. కానీ ఎంతైనా దేవర్షి దేవర్షే, ఆయన బ్రహ్మమానసపుత్రుడు కదా, ఆయన మహాజ్ఞాని, బాగా తెలివైనవాడు. ఆయన తనకి తాను అంటే ఆయన ఎవరితోటి కయ్యం తెచ్చుకోడు. ఆయనకి తెలిసి ఎవరైనా ఇలా తనని తాను పొగుడుకుంటుంటే, అబ్బే నీకంత లేదయ్యా, నువ్వు పెద్ద చవట సన్నాసివి అంటే ఇప్పుడు అడిగిన వాడికి కోపం వస్తుంది. అనవసరంగా శత్రుత్వం తెచ్చుకోడు నారదుడు. అందుకని నారదుడు వింధ్యపర్వతంతో అప్పుడు అన్నాడు. నారదుడు వింధ్యపర్వతంతో ఏమన్నాడో తర్వాత జరిగినటువంటి కథా కార్యక్రమం ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.